హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? చెరువు చేపల ఇగురు అనమాట. నెల్లూరులో ఎండు చేపలకి, చేపలకి, రొయ్యలకి కొదవే లేదండి. కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయేమో కానీ కానీ తెల్లవారుజామున మూడు నాలుగింటప్పుడు పోతే తక్కువ, అంటే తక్కువ అమౌంట్ పడే అవకాశం ఉంది. సో ఇలాగ ఎండు చేపలకు కానీ, పచ్చి చేపలకు కానీ, రొయ్యలకు కానీ లోటే ఉండదు. చేసుకోవాలే కానీ రకానికి ఒక చేప, రకానికి ఒక కూర తినొచ్చు అనమాట. ఈరోజు మా ఇంటి దగ్గరికి బుట్టలో ఎండు చేపలు వేసుకొని ఒక ఆవిడ వస్తే నాకు కూడా కొంచెం ముమ్మరంగా ఉండింది. ఇది ఈరోజు వీడియో కాదండి, సుమారు ఒక పది రోజులు అవుతుంది. సరే, జలుబుకి చాలా మంచిదండి ఈ మెత్తాళ్ళు, చెరువు చేపలు అంటారు. బాలింతలకి పాలు కూడా పడతాయి అన్నమాట ఇవి. ఇవి తినడం వల్ల. వీటిని ఒక వంద గ్రాములు తీసుకున్నాను. వంద గ్రాములు వచ్చేసి ముప్పై రూపాయలు అనమాట. శుభ్రంగా తలకాయి తోక పీకేసి బాగా కడిగి ఒక ఆరు సార్లు నీళ్ళల్లో, తర్వాత వేడి నీళ్ళల్లో ఐదు నిమిషాలు లేదా రెండు నిమిషాలు నానబెట్టి ఇలా పైన ఇలా అన్నారనుకోండి, పైన ఉండే పొలుసు వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ శుద్ధంగా కడుక్కోవాలి, లేకపోతే కూర చేసేటప్పుడు నీచు వాసన వస్తుంది, తినలేం. దీన్ని ఎంత నీట్గా కడుక్కుంటారో కూర అంత కమ్మగా ఉంటుంది. అర్థమైందా? సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీన్ని ఫు ఇంకా మీకు డీటెయిల్గా కడగడం కావాలంటే నేను ఛానల్లో పెడతాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి తలా తోక తీసేసి ఐదు సార్లు మామూలు నీళ్ళతో కడిగి ఒకసారి వేడి నీళ్ళతో కడగండి. ఇంకా రెసిపీలోకి వెళ్తే పొయ్యి మీద బాండలు కానీ దబర కానీ పెట్టుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇది నేను ఆల్రెడీ చికెన్ పకోడా చేసిన నూనె అండి. నాన్ వెజ్ ఏమైనా ఫ్రై చేసి నూనె ఉంటే ఒకసారి ఎత్తి పెడతాను, అవి ఇలాంటి నాన్ వెజ్ రెసిపీలోకి వాడతాను. శనివారము సోమవారం తినకుండా మిగతా అప్పుడు ఇలాంటి వెజ్ నాన్ వెజ్ రెసిపీలోకి మాత్రమే వాడతాను అనమాట. ఇప్పుడు నూనె ఒక ఐదు టేబుల్ స్పూన్లు వేసాక అర స్పూన్ మే ఆవాలు, పావు స్పూను మెంతులు, ఒక చిటికెడంత జీలకర్ర వేసి చిట్టుపట్టలాడించండి. అవన్నీ చిట్టుపట్టలాడితేనే కమ్మగా వస్తాయి, ఫ్లేవర్స్ రిలీజ్ అవుతాయి. కొంతమంది చిట్టుపట్టలు ఆడకుండానే వేసేస్తారు, అప్పుడు ఏం బాగుంటుందండి. చేపల కూర అంటేనే పులుపు, ఉప్పు, కారం, గుమగుమలు. గుమగుమలు రావాలంటే మెంతులు చిట్టుపట్టలు ఆడాల్సిందే. ఇదిగోండి, వేడి నీళ్ళు నానబెట్టి చేపలు శుభ్రంగా తీసేసాను. పులుసు అంతా నీట్గా వచ్చాయి. కొన్ని చేపలు ఇరిగిపోయాయి అనుకోండి, ఆ తర్వాత విషయం అది పట్టించుకోవద్దు. సరే రెసిపీలోకి వెళ్తే అవి చిటపట్లాడిన వెంటనే పెద్ద సైజు ఎర్రగడ్డ సన్నని తరుగు వేసి అది కూడా వేపండి. ఇదిగోండి, ఈ విధంగా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఇదే మాంసం కూర కాదు, ఎక్కువ వేగకూడదు. ఇలాగ ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ వేగాక టమోటాలు, మీడియం సైజు టమోటాలు మూడు సన్నం తరుగు, కొత్తిమీర కరివేపాకు కూడా ఈ టమోటాలు ఎర్రగడ్డలు వేసి వేపేయండి. అంటే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. కమ్మగా, నోటికి రుచిగా, సువాసనతో అద్భుతంగా ఉంటుంది.
ఇదిగోండి, ఈ విధంగా వేగింది, కనిపించిందా? ఇలా వేగాలి. ఇలా వేగాక కొంచెం మ్యాష్ చేసుకుంటే టమోటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. ఎంత? పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మనం తీసుకున్న చేపలకి సరిపడా. నేను కొంచెం పులుపు ఎక్కువ తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ లేదా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటరు ఆ చింతపండులో నానబెట్టుకొని పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని శుద్ధంగా ఒకే ఒకే ఒకసారి శుభ్రంగా పిండేసి చెత్త పడేసి పులుసు పోసేయండి. ఇప్పుడు పొడి పొడి వస్తువులు ఏంట్రా అంటే రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత కల్లుప్పు, ఒక చిన్న టీ గ్లాస్ అంతా లేదా రెండు టీ గ్లాసులు అంతా నీళ్లు పోసి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు వదిలేశారు అనుకోండి. చూడండి బుడగడు బుడగలు ఎలా వస్తుంది, నూనె తేలింది, కనిపిస్తుందా? చూపించాను నేను, నూనె తేలిపోయింది కదా. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఉప్పు చూసుకోండి, కారం చూసుకోండి, కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి, ఎందుకంటే చేపలు కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి. నాకు ఈ ఈ ఇలా వచ్చింది, ఈ కన్సిస్టెన్సీ వచ్చిందనమాట, సరిపోతుంది అనిపించింది. ఇప్పుడు చేపలు వేసేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో మామిడికాయ వేస్తే అద్దరిపోతుంది, చెప్పాల్సిన పనే లేదు. మామిడికాయ దొరకలేదు నాకు, అంటే నేను వెళ్ళి తెచ్చుకోలేకపోయాను, సో ఇలా చేసేసాను. మామిడికాయ వేసి చేస్తేనా పదిహేను ఇళ్ళ వరకు వస్తుంది ఆ గుమగుమలు, గిన్నెలు ఎత్తుకొని వచ్చేస్తారు, అంతా బాగుంటుంది. ఆ మామిడికాయ లేకపోయినా బాగానే ఉంటుంది అనుకోండి. కూర కమ్మదనానికి కమ్మదనం, రుచికి రుచి, బాలింతలకి పాలు పడతాయి, పెద్దవాళ్ళకి జలుబు దగ్గుకి. ఇలా కాదండి, జలుబు దగ్గుకి మళ్ళీ మిరియాలు అవి అల్లం అవి వేసి చేసుకోవాలి, అది ఇంకోసారి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది కదా. సుమారు ఆ మెత్తాలు వేసిన తర్వాత పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ ఉడికిస్తే కూర ఇలా దగ్గర పడుతుంది. అంతేనండి, అయిపోయింది. నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.